హాయ్, హలో, నమస్తే, welcome to L P news. నేను తరి రాజశేఖర్. మంచిర్యాల జిల్లా చెన్నూరు శివారులోని సర్వే నెంబర్ ఎనిమిది వందల అరవై ఒకటిలో చెన్నూరు మండలంలో నివసిస్తున్న జుట్టు ముత్తు అత్తకు ఇరవై ఏళ్ల క్రితం ప్రభుత్వ ఇంటి నిర్మాణం కోసం ఇరవై ఎనిమిది నెంబర్ గల ఫ్లాటు ప్రతిపాదించగా, వారితో పాటు ఇంటి స్థలాలు వచ్చిన వారంతా అటు స్థలంలో గుడిసెలు వేసుకోవడంతో వీరు కూడా వీరికి కేటాయించబడిన ఫ్లాటులో గుడిసె వేసుకోగా, ఇరవై ఐదు రోజుల క్రితం భోగి భారతి, రాదండి మురళి అనువారు వారిపై దాడికి పాల్పడి వారి గుడిసెను కూల్చివేశారు. తమకు న్యాయం చేయండని చెన్నూరు ఎంఆర్ఓకు చెన్నూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా దాడి జరిగి నేటికి ఇరవై ఆరు రోజులు గడుస్తున్నా వారిని పట్టించుకోకుండా వారికి న్యాయం చేయడం లేదని, నిరుపేదలైన వారికి న్యాయం చేయాల్సిన అధికారులే సహాయం చేయకపోతే వారు ఇంకా ఎవరికి చెప్పుకోవాలో తెలియడం లేదంటూ ఇప్పటికైనా తమకు న్యాయం చేయని పక్షంలో ఆత్మహత్య శరణ్యమంటున్నారు బాధితులు. వారి చావుకు భోగి భారతి, రాదండి మురళిలే బాధ్యులవుతారని అన్నారు.
మాది చెన్నూరు మండలం. నా పేరు జుట్టు ముత్తు. మా అత్త పేరు మీద గవర్నమెంటు ఫిల గుంటన్నర భూమి ఇచ్చిండు. ఇత్తే అందరు గుడిసెలు వేసుకున్నారు. మేము కూడా పోయి వేసుకున్నాం. వేసుకుంటే భోగ భారత్ వచ్చి పీకేసింది. మురళొచ్చి నీకు ఇక్కడ లేదు, ఏడున్నదిరా, నువ్వు ఈడ ఎందుకు వేసుకుంటావు, నువ్వు ఎక్కడ చెప్పుకుంటావో చెప్పుకోపో అన్నాడు. ఆ మాట పట్టుకొని మేము గా ఎంఆర్ఓ దగ్గరికి పోయినాం. ఎంఆర్ఓ సార్కు చెప్పుకున్నాం. దండం పెట్టినా, కాళ్ళ మొక్కినా మొక్కినా కూడా ఎంఆర్ఓ సార్ నా దగ్గరికి రాకుండా మీరు మీరు ఎక్కడన్నా చెప్పుకోండి అని అన్నాడు. కాదండి మురళి ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేస్తాడు, మమ్మల్ని గోస వంచుకుంటాండు, మమ్మల్ని ఆడికి రానిత్తలేడు. ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి సార్కు చెప్పుకున్నాం. ఆయన దండం పెట్టినా కాళ్ళ మొక్కినా కూడా ఆయన వినలే. మీరు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోపోయి నా దగ్గర చెప్పకుండా అన్నాడు. మేము అంతటితో ఇంటికి వచ్చినాం. మళ్ళా భారతి బస్ స్టాండ్ పిలిచింది, మమ్మల్ని కొట్టింది. నువ్వు గుడిసెందుకు వేసినావురా పీకేయ అన్నది. పీకేయ అన్నది. పోలీస్ స్టేషన్ పోయినాం. పోలీస్ స్టేషన్లో చెప్పుకున్నాం. చెప్పుకుంటే సారు గిన నాతోటి కాదమ్మా, నేనేం చేయాలి అన్నాడు. భారతి మీద కేసు పెడతారంటే నాకు తెలియదు అన్నాడు. మేము వీళ్ళు ఎవ్వరు మాది నిర్ణయం చేస్తలేరు కాబట్టి నేను ఎంఆర్ఓ ఆఫీసు ముందు మందు తాగి మేము చచ్చిపోతాం. నిర్ణయం మాకు గుంటన్నర భూమి మాకు ఇస్తేనేమో సరే, లేకుండా అంటే ఎంఆర్ఓ ఆఫీసు ముంగడ మేము చచ్చిపోతాం, మందు తాగి చచ్చిపోతాం.